Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా? I think so లేచే ఉంటారు, ఎందుకంటే వీడియో అనేది తొందరగానే వస్తుంది కాబట్టి నా వీడియో కోసం వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. And thank you so much. And రెగ్యులర్గా వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హై పాయింట్స్ కూడా ఇవ్వండి, ఓకేనా? Thank you, thank you so much once again. ఆదరిస్తున్న వాళ్ళందరికీ, అభిమానిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అండ్ మనీ అనేది తగ్గించినాం కాబట్టి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ రీడింగ్ అనేది మీ పేరు మీద తీసుకుంటే అప్పుడు మీ రీడింగ్ అయిపోతుంది. ఇప్పుడు మనం చెప్పేది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ రీడింగ్ అనేది 30 are 40% connect అయితే మీరు అనేది రీడింగ్ తీసుకోండి, లేదంటే లిమిట్ వదిలేయండి. అంతేగాని పూరా మా రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేము అన్నట్టు, ఓకేనా? అట్లుంటుంది. లైవ్స్ కూడా ఉంటాయి. లైవ్లో కూడా ఫ్రీ రీడింగ్ అనేది ఏమి ఉండదండి, పెయిడ్ రీడింగ్ ఉంటుంది, వన్ క్వశ్చన్ కూడా, ఓకేనా? లైవ్లో అయితే 100, నార్మల్గా వన్ క్వశ్చన్ అయితే 200, ఓకే. అండ్ లైవ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటే మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ టైంలోనే స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ 2 డేస్ నుంచి నేను లైవ్ చేయట్లేదు. చాలామంది మెసేజెస్ చేస్తున్నారు లైవ్స్ ఎందుకు రావట్లేదు అక్క అని. నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల నేను లైవ్ చేయలేకపోతున్నాను. మేబీ నేను వచ్చే టైంకి మీకు నోటిఫికేషన్స్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే తప్ప మీకు నోటిఫికేషన్ అని రాదు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి లైక్, షేర్, ఒక 5 మెంబర్స్ కన్నా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సరే, ఇలా మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ఏం చేయాలి అనుకుంటున్నారు, ఎలాంటి దారి వెళ్తాడా, అక్కడే ఉంటాడా, అంటే మీరు అనుకున్న వేలో వస్తాడా లేకపోతే అక్కడే ఉంటాడా, ఓకేనా? మీ పర్సన్ ఏం చేయాలి అనుకుంటున్నారు, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ పర్సనల్ రీడింగ్ కాదు. మీ పేరు మీద మీరు తీసుకుంటే పర్సనల్ రీడింగ్ అయితే తప్ప పూరా ఇదే మీ రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేమన్నట్టు, ఓకేనా? చూద్దాం మరి ఏం చేయాలి అనుకుంటున్నారు, అక్కడే ఉంటారా, ముందు స్టెప్ వేస్తారా? సూపర్. మీ పర్సన్కి అయితే అన్కండిషనల్ లవ్ ఉంది, లేదని నేను చెప్పట్లేదు. ఎందుకంటే because కొంతమంది ఈగోయిస్ట్ పర్సన్స్ ఉంటారు. మనం ఎందుకు తగ్గాలి, మనం ఎందుకు చెప్పాలి, నాకేం అవసరం అని అనుకుంటారు. సెల్ఫిష్నెస్ అంటే సెల్ఫిష్ అని కాదు, కానీ కొంతమంది అయితే ప్రేమ ఉన్నా కూడా దాచుకుంటారు, బయటకి చెప్పలేరు.
అంటే వాళ్ళ మనసులో ఉంటుంది కానీ వాళ్ళు బయటికి చెప్పలేరు. సో మీరు అన్కండిషనల్ లవ్ మీకుంది, మీ పర్సన్కి కూడా అంతే ఉంది. సో బర్డన్ ఫేస్ చేస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా అంటే ఎందుకు అనవసరంగా నా పర్సన్ని దూరం చేసుకొని ఇప్పుడు ఎంత బాధపడుతున్నారంటే, మీరున్నంతసేపు మీ విలువ తెలియలేదు, మీరు దూరం అయిన తర్వాత మీరేందో వాళ్ళకి అర్థమైంది కాబట్టి చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో ఇరుక్కున్నారు కాబట్టి వాళ్ళ నుండి ఎలాగైనా బయటపడాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా ముందు అడుగు వెయ్యాలి అనుకుంటున్నారు, అక్కడే ఉండాలని లేదు. Because వాళ్ళతో గొడవలు, వాళ్ళతో ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ అంటేనే అదర్ రిలేషన్ అన్నా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు, పేరెంట్సే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, సో అండ్ సో ఎవరైనా సరే మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు థర్డ్ పార్టీ అవుతారు. ఆ థర్డ్ పార్టీ రిలేషన్ నుంచి బయటపడాలి అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి తిరిగి రావాలి, మీకు ప్రేమ అనేది ఇవ్వాలి. అంటే ఇప్పటి వరకు ఫేక్ లవ్ చూపించినా కూడా రియాలిటీ ప్రేమ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు చూడాలనుకుంటున్నారు. అండ్ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే ప్రజెంట్ కట్టి పడేసినట్టుగా ఉంది. అంటే వాళ్ళ ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు అన్నట్టు. వాళ్ళ హెల్త్ ఎందుకు ఆరోగ్యం సరిగ్గా లేదు అంటే ఓవర్ థింకింగ్, ఓవర్ స్ట్రెస్, ఓవర్గా ఎక్కువ థింక్ చేయడం, ఆలోచించడం, ఈ దానివల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుండట్లేదు. అండ్ వాళ్ళు ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. సో మీ పర్సన్స్ మీ గురించి ఎక్కువగా బాధపడుతున్నారు. అండ్ వాళ్ళని కట్టిపడేసినట్టుంది వాళ్ళ పరిస్థితి. న్యాయం అనేది జరగబోతుంది ముందు ముందు. మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం అనేది జరగబోతుంది. అండ్ మీకు కూడా ఇన్ని రోజులు కష్టాలు పడి బాధపడి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం అనేది జరుగుతుంది. ఓకే, మిమ్మల్ని ఎవరైతే ఏడిపించుకుంటున్నారో, మిమ్మల్ని స్వార్థంగా బాధ పెట్టి మీ అవసరం తీర్చుకొని మిమ్మల్ని ఎవరైతే దూరం పెట్టారో, మీ ఏడుపుకు కారణమయ్యారో వాళ్ళు అంతకంత అనుభవిస్తారు. కర్మ అనేది వాళ్ళని వదిలిపెట్టదు. వాళ్ళు అనుభవించాలి. వాళ్ళు అనుభవిస్తుంది మీరు చూడాలంటే మీరు బ్రతుకుండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు ముందడుగు వేయాలి. మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏదైనా సాధించగలం. ఆరోగ్యం అనేది సరిగ్గా లేకపోతే మనం ఏం చేయాలన్నా చేయలేం. సో ఫస్ట్ మీ ఆరోగ్యం ఇంపార్టెంట్, మీరు చేసే వర్క్, మీ డెడికేషన్ ఇంపార్టెంట్. ఓకేనా? మనల్ని దెబ్బతీసిన వాళ్ళని దెబ్బ కొట్టాలి అంటే మీరు ఓవర్ థింకింగ్ అంటే నిద్రలేని రాత్రులు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, మీరు అలాగే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. సో ఫస్ట్ అక్కడి నుంచి బయటపడండి. మీరు ఓవర్ థింకింగ్ అనేది బంద్ చేయండి. ఓకేనా? ఓవర్ స్ట్రెస్, ఓవర్ థింకింగ్, తినకపోవడం, నిద్ర లేకపోవడం, ఇవన్నీ ఆరోగ్యాన్ని చాలా దెబ్బతీస్తాయి. అర్థమైందా? ఎంత దూరమైనా తీసుకెళ్తాయి. మిమ్మల్ని మీరు కొంచెం మెడిటేషన్ చేసుకొని రిలాక్స్ అవ్వండి. లాంగ్ రిలేషన్, లాంగ్ డిస్టెన్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా థింక్ చేస్తున్నారు.
ఒకటైతే చెప్తానబ్బా, పర్సన్ గురించి ఎవరైతే ఆలోచిస్తున్నారో పర్సన్ లైఫ్ కాదు. మీకంటూ పేరెంట్స్ ఉంటారు, మదర్ ఉంటుంది, సింగిల్ మదర్ సింగిల్ ఫాదర్ ఉంటారు. వాళ్ళ కోసం ఆలోచించండి, వాళ్ళ కోసం భరించండి. అంతేగాని మీ అంతటా మీరుగా ఎక్కువ థింక్ చేసి ఆలోచించడం వల్ల మీ ఆరోగ్యానికి ఎఫెక్ట్ అవుతుంది తప్ప మీరు బాధపడాల్సి వస్తుంది. ఓకేనా? మీ పేరెంట్స్ గురించి కొంచెం ఆలోచించడం నేర్చుకోండి. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి మీ చదువుల కోసం మీకోసం ఎంతో బాధపడి ఉంటే ఈరోజు పర్సన్ కొత్తగా వచ్చారని మీరు చచ్చిపోతే వాళ్ళు మీతో పాటు చావరు కదా. అందుకని మీరు దూరం అయితే మీకంటే ఎక్కువగా మీ పర్సన్ బాధపడరు, మీ పేరెంట్స్ బాధపడతారు. వాళ్ళ కోసమైనా మీరు ఉండాలి. సో ఫస్ట్ పర్సన్స్ గురించి ఆలోచించడం కంటే మీ సెల్ఫ్ లవ్, మీ గురించి మీరు బ్రతకడం నేర్చుకోండి, మీ గురించి ఆలోచించడం నేర్చుకోండి. ఓకేనా? మీకోసం అండ్ మీ పర్సన్స్ ఎవరినో అప్రోచ్ అవ్వడం, మా లాంటి టారో రీడర్స్ని లేదా స్వామీజీలని లేదా ఎవరైనా పెద్ద మనుషులని, ఫ్రెండ్స్ని, లైక్ మీ గురించి చర్చ అనేది జరుగుతుంది, మీ గురించి చెప్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళతో చాలా ఆర్గ్యుమెంట్, గొడవలు ఇవన్నీ జరుగుతున్నాయి. Money problems and legal issues ఇలాంటివి జరుగుతున్నాయి అన్నట్టు. వాళ్ళు అనుకున్న వేళ వాళ్ళు రావాలి అనుకుంటున్నారు. మనీ పరంగా చాలా జగులవుతున్నారు, మనీ పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ముందుకెళ్ళాలి, కెరియర్ పరంగా ముందుకెళ్ళాలి, ఏదో ఒక డెసిషన్ తీసుకొని రావాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా వస్తారు. మీకు న్యూ పర్సన్స్ కొంతమంది రాబోతున్నారు లైఫ్లోకి. మీరు అప్రోచ్ అవుతారా లేదా అది మీ ఇష్టం. అండ్ మీ పర్సన్స్ అయితే ఈగోయిస్టు, మీకు కూడా కొంచెం ఈగో ఉంది. మనిషి అన్నప్పుడు ఈగో అనేది కామన్. కాకపోతే ఆ ఈగో అనేది కొంచెం తగ్గించాలి, కానీ బలుపు రూపంలో అనేది చూపించుకోకూడదు. సమజైందా? ఏదైనా సరే మన మంచికి, కష్టం వచ్చినా సరే, ఇప్పుడు కష్టం వెనుక సుఖం అనేది ఖచ్చితంగా ఉంటుంది. భగవంతుడు కష్టాలు ఇస్తున్నాడు అంటే దానికి తర్వాత మంచి అనేది ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు సుఖంగా పెరిగావా, సుఖంగా ఉన్నావా, తర్వాత నీకు వచ్చేదంతా కష్టమే. ఏదైనా మనకు కష్టం వచ్చిందని కుంగిపోవద్దు, సుఖం వచ్చిందని పొంగిపోవద్దు. ఏదైనా సరే సమానంగా చూడాలి. ఓకేనా? నీకు దేవుడు కష్టాల మీద కష్టాలు పెడుతున్నాడు అని అంటే దాని వెనకాల నీకు మంచి అనేది జరుగుతుంది అని అర్థం. అదొకటి బాగా అర్థం చేసుకొని కష్టాన్ని భరించండి. దేన్నైనా సరే సమపాలలో చూడండి. అండ్ స్ట్రెంగ్త్, ధైర్యం. ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి, ధైర్యం ఉండాలి, ఏదైనా సరే సాధించాలి అనే తెగింపు ఉండాలి. అంతేగాని మనకి ఏది చేత కాదని చెప్పి అక్కడే ఉన్నావనుకో, నువ్వు అక్కడే ఆగిపోతావు. నిన్ను వెక్కిరించే వాళ్ళు, నీ గురించి నవ్వే వాళ్ళు నవ్వుతూనే ఉంటారు. వాళ్ళకి ఏది చేత కాదులే, వాళ్ళు ఏది చేయలే అని వాళ్ళ ముందట మీరు నవ్వుల పాలవుతారు. ఈవెన్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీరు ఇంకా చులకన అయిపోతారు. సో మీరు ధైర్యంగా మీ వర్క్ ఏంటో మీరు చేస్తూ ముందుకెళ్ళండి.
కాబట్టి మీరు అనుకున్న వేలో మీరు అనుకున్న సాధిస్తారు. మిమ్మల్ని చూసి మిమ్మల్ని ఎవరైతే కాదనుకున్నారో వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి ఎప్పటికైనా వస్తారు. మీ ధైర్యం, మీ పట్టుదల, మీ తెగింపు చూసి మీ పర్సన్ ఫస్ట్ ఆశ్చర్యపోతున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు కూడా కుళ్ళుకుంటున్నారు. ఏంటి ఇంత చేస్తున్నా ఎలా అలా ఎలా ముందుకెళ్తున్నారు, అలా ఎలా వాళ్ళకు కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎప్పుడైనా ముందుకు వెళ్ళి సాధిస్తారు. కష్టే ఫలి అన్నారే కానీ సుఖమే ఫలి అని ఎవరు అనలేదు. కష్టం ఉన్న చోట మంచి అనేది జరుగుతుంది. ఓకేనా? ధైర్య సాహసే లక్ష్మి. ఓకేనా? ధైర్యం చేయండి ఏదైనా ముందుకు రాదు. ఫస్ట్ మన చేతిలో డబ్బు ఉంటేనే ఎవరైనా మనకు విలువ అనేది ఇస్తారు. నీ దగ్గర డబ్బు లేదా నిన్ను పూచిక పుల్లుతో సమానంగా చూస్తారు. సో మీరు కష్టం చేయండి, వర్క్ చేసుకోండి. ఎంతసేపు పర్సన్స్ గురించి ఆలోచించకండి. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిన వాళ్ళు మీ విలువ తెలుసుకొని ఎప్పటికైనా వెనక్కి తిరిగి వస్తారు. ప్రజెంట్ వాళ్ళు మూన్ అంటే వాళ్ళు చాలా బాధాకరంగా అంటే ఎమోషనల్ అవుతున్నారు. లిటరల్లీ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మీలాంటి వాళ్ళని దూరం చేసుకున్నందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎవరో కంట్రోలింగ్ పర్సన్ చేతిలో ఉన్నారు. అదరు అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు. ఉభయులకు వర్తించేలా చెప్తున్నారు రీడింగ్. అలా మీదేనా కాదని ఆలోచించుకోకండి. వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు. వాళ్ళ కంట్రోల్ నుంచి బయటికి రావాలనుకుంటున్నారు. గొడవలు అయితే చాలానే జరుగుతున్నాయండి. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో చాలా గొడవలు జరుగుతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో మీ పర్సన్స్ వాళ్ళు దారి మార్చుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు బంధం అనేది విడిపోయే విధంగా ఉంది. అంటే థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అయితే అవుతారు. కాకపోతే ఇదేంటంటే జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే, not a personal reading. Me personal reading కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మనీ అనేది తగ్గించిన కాబట్టి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి హ్యాపీగా ఫోన్పే అనేది చేసి. ఓకేనా? పైన ఉన్న నంబర్కి. ఇక్కడ మనకి ఎక్కువగా ఎవరు ఎక్కువగా ఉన్నారంటే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. సో అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. And T, K, S, R, M, B, V and R, U, J and F and C, P, S వీళ్ళు ఎక్కువగా ఈ లెటర్స్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. సో అది మీదేనా కాదా నాకైతే తెలియదు. మీదనుకుంటే ముందుకెళ్ళండి, అంటే రీడింగ్ అనేది తీసుకోండి. పూరా మీ రీడింగ్ కాదు. మీ రీడింగు తెలుసుకోవాలి అనుకుంటే చెప్పానుగా, పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మీ లైఫ్లో ఒక మంచి అచీవ్మెంట్ అనేది, మంచి లైఫ్ అనేది చూడబోతున్నారు. మ్యాక్సిమం ఇప్పటివరకు ఎవరైతే కష్టాలు పడ్డారో, ఎవరైతే బాధలు పడ్డారో, ఎవరైతే కష్టపడుతున్నా కూడా మనీ పరంగా ఇబ్బందులు పడుతున్నారో మంచి గోల్ లైఫ్ అనేది చూడబోతున్నారు. టైం అనేది ముందట ఉంది. ముందు ముందు టైం అనేది మీ సైడ్ రాబోతుంది. ఓకేనా? మీరు ఈ ఆలోచనలు, ఓవర్ థింకింగ్ ఇవన్నీ బంద్ చేయండి ఫస్ట్. ఓకేనా? ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది మీ పర్సన్ లైఫ్లో అండ్ మీ లైఫ్లో కూడా ట్రాన్స్ఫర్మేషన్ చేసుకోండి. అండ్ మీ స్ట్రెంగ్త్ నమ్ముకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఏదైనా స్టోరీస్ చదవడం, ఏదైనా తెలుసుకోండి. తెలియని విషయాలు తెలుసుకోవడంలో తప్పు లేదు. అన్నీ నాకే తెలుసుకోవడం అహంకారం. ఎన్ని తెలిసినా ఇంకా తెలుసుకోవాలనుకోవడం జ్ఞానం ఉన్న వాళ్ళు చేసే పని. మీరు అజ్ఞానులా జ్ఞానులా మీరే గుర్తుంచుకోండి. హోప్, నమ్మకం అనేది మీ మీద మీకు నమ్మకం అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే ఏదైనా సాధించగలరు. లైఫ్లో ఏదైనా రీచ్ అవుతారు. మంచి లైఫ్ అయితే ముందటుంది. సో ఇది ఎవరిది అనేది మీ రీడింగ్ అనేది మీదా కాదా అనేది ఫస్ట్ డిసైడ్ అవ్వండి. సమజైందా? సరే, మన డివైన్ కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. ఓకేనా? హరి హరి మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం. కార్డ్స్ మొత్తం షఫల్ అవ్వట్లేదు, కింద పడిపోతున్నాయి. ఏంటో ఏమో, ఎవరో గట్టిగా ఏదో అనుకుంటున్నారబ్బా. కమ్యూనికేషన్ క్లారిటీ, ఓకేనా? కొంతమంది లైఫ్లో ఏం చేయాలి అని ఒక గోల్ ఒకటి సిద్ధంగా ఉంది, క్లారిటీగా ఉన్నారు. ఇన్ the near future మీకు ముందు ముందు ఫ్యూచర్లో అర్థమవుతుంది గుడ్ ఆర్ బ్యాడ్. మీరు మంచి చేస్తే మీకు మంచి వస్తుంది, మీరు చెడు చేశారా ఆ చెడు మీకు ఎదురవుతుంది. ఒకరు నాశనం కావాలి అనుకుంటే ఫస్ట్ మనం నాశనం అవుతాం. ఒకరు బాగా మీరు మంచి కోరుకోకున్నా సరే నాశనాన్ని మాత్రం కోరుకోకండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా చాలా విషయాలు తెలియబోతున్నాయి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీ మనసుని మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోండి, మీకు అంత మంచిగా జరుగుతుంది, మంచి జరగబోతుంది. Meditation bring answers, meditation చేయండి. ఫస్ట్ మైండ్ సెట్ని మంచిగా ఉంచుకోండి, మెడిటేషన్ చేయండి, మీకు చాలా విషయాలు తెలియబోతున్నాయి. There is something better. ఇంతకు ముందులా మీ లైఫ్ అనేది లేదు, మారింది, ఇంకా మారబోతుంది. ఓకేనా? అది ఎవరి రీడింగ్ అనేది మనకు తెలియదు అన్నట్టు. ఓకేనా? Thank you so much. ఇది ఎవరికైతే రిజనేట్ అయిందో, రిజనేట్ అయిన వాళ్ళు thank you universe, thank you angels, gratitude అని తెలపండి, రెజనేటెడ్ అని పెట్టండి. ఓకేనా? హరి హరి మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. సరే, మీ ఏంజల్ నంబర్ ఏంటో కోరుకోండి. మీరు అనుకున్న నంబర్ పడితేనే నాకు కామెంట్లో పెట్టండి. ఓకేనా? 0 3 3 సూపర్ 4 3. ఏంటబ్బా 3లే బాగా పడుతున్నాయి. 1 4 0 1. ఓకే. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో అది నాకు కామెంట్లో పెట్టండి. 333 అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మర్చిపోవద్దు. సరే, మన బొమ్మన భరోసా చూద్దాం. మీరు ఏదనుకున్నారో అదే పెట్టండి. మీరు నేను గెస్ చేసింది కాదు, నేను గెస్ చేసి చెప్పాను. ఎందుకంటే ఈ మధ్యలో ఏంటో నేను గెస్ చేసిందే కరెక్ట్ వస్తుంది, అందుకని నేను గెస్ చేయను. మీరు నేను చెప్పిందే పెడతారు. సో మీరు ఏదైతే అనుకున్నారో అదే కామెంట్లో పెట్టండి. ఓకేనా? ఇది ఎక్కడి వరకు రీచ్ అవుతుందో వీడియో నాకు తెలియాలి అంటే మీ ఊరు, మీ డిస్టిక్, మీ పేరు పెట్టండి కామెంట్లో, మర్చిపోవద్దు. సమజైందా? ఓకే, 1 2 3 బొరుసు పడింది. ఓకేనా? సరే, ఇది రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైటా లెఫ్ట్, రైట్ are left, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. 1 2 3 కామెంట్లో పెట్టాలి. ఓకేనా? రైట్ హ్యాండ్లో ఉంది. ఓకేనా? సరే, మీ అందరికీ మంచి ముచ్చట. మనం మంచి ముచ్చట మనం చెప్పకుండా ఏం ఊరుకోము. ఓకేనా? మీరు ఒక తల్లి, ఒక పేరెంట్, సింగిల్ పేరెంటా, సింగిల్ మదరా, సింగిల్ ఫాదరా అని బాధపడుతున్నావా, కష్టపడుతున్నావా ఏంటి? ఏంటి ఉషా మరి బాధ ఉండదా ఏంటి అని మీరు అంటారు, నాకు తెలుసు. కానీ సింగిల్ మదర్ అండ్ ఫాదర్ కష్టం, వేదన ఎలా ఉంటుంది అనేది నేను అర్థం చేసుకోగలను. నేను అది అనుభవిస్తున్నాను. సో ఒకటి చెప్తున్నాను వినండి. నీకు జరిగిన అన్యాయం ఈ లోకంలో ఏ ఆడబిడ్డకు కానీ ఏ మంచి మగాడికి కానీ జరగకూడదు. ఆ భగవంతుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సెల్ఫిష్ వాళ్ళల్లో పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల సంతోషం కోసం నువ్వు ఒంటరిగా ఉంటున్నావు చూసావా, నీకు హ్యాట్స్ ఆఫ్. నువ్వు వేరే లెవెల్ అసలు. కానీ ఒకటి యాదకుంచుకోండి, కష్టపడి తల్లి పెంపకంలో పెరిగిన పిల్లలు లేదా తండ్రి పెంపకంలో పెరిగిన పిల్లలు ఖచ్చితంగా ప్రయోజకులు అవుతారు. నీ పేరు నిలబెడతారు, నన్ను నమ్మండి. మీరు చేసిన త్యాగం ఊరికే పోదు. కానీ ఒక్క విషయం చెప్తున్నా, చూడడానికి ఇంకా పెళ్లి కాని దానిలాగా లేదా పెళ్లి కాని వాడిలాగా చాలా అందంగా కనిపిస్తుంది. ఎవడైనా నీ వెంట తిరగొచ్చు. నీ కోసం నీ సక్సెస్ని చూసి ఎలా అంటే నీ ఈ తేనె చుట్టూ తేనెటీగ తిరిగినట్టు అలా ఉన్న అంటే అలా తిరుగుతారు నీ చుట్టూ. ముఖ్యంగా పెళ్ళైన మగాళ్ళ నుండి, ఆడవాళ్ళ నుండి ఎలా అంటారా, నీ పెళ్ళాం సరిగ్గా చూసుకోవడం లేదు అని షుగర్ కోటింగ్ మాటలు చెప్తారు, నమ్మకండి. పెళ్ళాం నచ్చకపోతే విడాకులు ఇస్తాడు. అక్కడ ఇక్కడ రెండిండ్ల పూజారిలాగా ఉండడు. సమజైందా? కాబట్టి ఈ మగాడికి ఈక్వల్‌గా కష్టపడుతున్నావు, నీ పిల్లల్ని పెంచుతున్నావు, చదివిస్తున్నావు అంటే జాగ్రత్తగా ఉండు ఈ జనాల మధ్య. నీ వేలో నువ్వు వెళ్ళి దూసుకుపో. నీ వర్క్ ఏంటో నువ్వు చేసుకో. ఇది అబ్బాయిలకైనా, అమ్మాయిలకైనా ఇద్దరికీ చెప్తున్నాను. Single parent and mother and father ఇద్దరికీ చెప్తున్నాను. ఓకేనా? నీ వర్క్ ఏంటో నువ్వు చూసుకోపో. ఇద్దరిని చెడగొట్టే ఆడవాళ్ళున్నారు, చెడగొట్టే మగవాళ్ళున్నారు. సో, ఎవరు ఎలాంటి వాళ్ళో నువ్వు నీ మైండ్ సెట్‌కి అర్థమయ్యేలా చేసుకొని నువ్వు ముందుకెళ్ళు. అంతేగాని ఈ ఏమంటారు, చెడగొట్టే మాటలుంటాయి చూసారా? అవి ఎక్కువగా మనిషిని మ్యానిపులేట్ చేసి మనుషులను బాగా ఇచ్చేస్తాయన్నట్టు. అర్థమైందా? ఎవ్వరు ఏం చేయలేరు. నువ్వు నీ వర్క్ నువ్వు సాధిస్తే నిన్నెవరైతే దూరం కొట్టుకున్నారో వాళ్ళే నీ కాళ్ళ దగ్గరకొస్తారు. సమజైందా? ఇది బాగా గుర్తుంచుకొని హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఓకేనా? Thank you so much. ఈ రీడింగ్ ఎవరికైతే రెజొనేట్ అయిందో నాకు కామెంట్‌లో తెలియజేయండి. మీ పేరు, ఈ రీచింగ్ ఎక్కడ వరకు అయితుందో, మీ ఊరి పేరు, మీ డిస్ట్రిక్ట్ పేరు కూడా కామెంట్‌లో పెట్టండి. ఓకేనా? Thank you so much. Me personal readings కావాలనుకుంటే పైన ఉన్న నంబర్‌కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. అండ్ మనీ అనేది తగ్గించడం అనేది జరిగింది. ఓకేనా? Thank you so much. Hara Hara Mahadev. ఓం నమః శివాయ. రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్‌లో పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఉష. మళ్ళీ నెక్స్ట్ లైవ్‌లో కలుసుకుందాము. లైవ్ అనేది ఎప్పుడు ఉంటుందంటే ఆఫ్టర్‌నూన్ టైం అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Have a nice day. ఈరోజంతా మీకు మంచిగా ఉండాలి, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much. Keep smile. ఎప్పుడు కూడా నెగెటివ్ వేలో థింక్ చేయకండి. హ్యాపీగా ముందుకెళ్ళండి. ముందు ఉండండి. ఓకేనా? ఎవరినైనా బాధ పెట్టినట్టు మాట్లాడితే నన్ను క్షమించండి. అండ్ నెక్స్ట్ కంటెంట్ ఈవినింగ్ కూడా వీడియో వస్తది. ఆఫ్టర్‌నూన్ లైవ్ వస్తది. మధ్యలో షార్ట్ వీడియో వస్తది. లైక్స్, కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సమజైందా? Thank you. ఉంటానండి. Have a nice day. Bye. లైవ్‌లో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? Bye. Thank you to all. Love you. ఓకేనా? Bye. Keep smile. Thank you.